Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. తప్పకుండా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మరియు పేరెంట్స్కు మన యొక్క వీడియో షేర్ చేయండి. మీకు ఏదైనా సమాచారం కావాలనుకున్నా నాకు వాట్సాప్ ద్వారా తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియో మీకు పూర్తిగా సమాచారం ద్వారా అందించే ప్రయత్నం చేయగలను. మరి కేఆర్ mentorship గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి అంశానికి సంబంధించిన సెపరేట్ గ్రూప్స్ ఉన్నాయి. జేఈకి సంబంధించి సెపరేట్ గ్రూప్ ఉంది. J E E plus EAMCET plus private university సంబంధించి ఒక గ్రూప్ ఉంది. ఎంసెట్ కా మాత్రమే కావాలనుకున్న వారికి ఓ గ్రూప్ ఉంది. వీటిల్లో జాయిన్ అవ్వచ్చు. మరి కేఆర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. డిస్క్రిప్షన్లో నాకు ఇచ్చిన నేను ఇచ్చిన నెంబర్ ద్వారా మీరు నాకు మెసేజ్ పంపితే ఆ మెసేజ్ ద్వారా మీకు గ్రూప్ లింక్ పంపించి మిమ్మల్ని జాయిన్ చేయించే ప్రయత్నం చేస్తాను. మరి ఈరోజు మరొక ప్రముఖ యూనివర్సిటీకి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. అది అమృత యూనివర్సిటీకి సంబంధించి. ఆల్రెడీ మనం అమృత యూనివర్సిటీకి సంబంధించిన షెడ్యూల్ని కూడా మనం ఇంతకుముందే వివరించాం. అమృత యూనివర్సిటీ ఫేజ్ వన్కి సంబంధించిన షెడ్యూల్ వచ్చేసింది. దీనికి సంబంధించి మనకు జనవరి ఇరవై వరకు మీకు అప్లై చేసుకునే సమయం ఉంది. ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి ఒకటి రెండు తేదీల్లో ఈ యొక్క అమృత విశ్వవిద్యాలయంకి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ జరగబోతూ ఉంది. మరి అమృతకు వచ్చేసరికి మంచి డిసిప్లైన్డ్ యూనివర్సిటీ అని దీని గురించి చెప్పుకుంటాం. మరి సెంట్రలైజ్డ్ ప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయి. అంటే అన్ని క్యాంపస్లు కలిపి వాళ్ళు ప్లేస్మెంట్స్ నిర్వహిస్తున్నారు. మంచి వాతావరణంలో ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మంచి ఫ్యాకల్టీ ఫెసిలిటీ కూడా అమృతాలో ఉన్నట్టు మనకు గత సంవత్సరం చాలా సంవత్సరాలు గత కొన్ని సంవత్సరాలుగా మన విద్యార్థులు అక్కడ చదువుతూ ఉన్నారు. వాళ్ళు కూడా తెలియజేశారు మనం. కాబట్టి అమృత ఎంట్రన్స్కు అప్లై చేయాలనుకున్న ఎంట్రన్స్లో ప్రథమ ప్రాధాన్యత ఇవ్వండి. మరి దీనికి సంబంధించి మనకు ఎక్కడెక్కడ బ్రాంచ్లు ఉన్నాయనే దాని మీద కొంత సమాచారం అందిద్దాం. దానిలో ప్రధానంగా మీకు వచ్చేసి కోయంబత్తూర్ క్యాంపస్ను, అమృత కోయంబత్తూర్ క్యాంపస్ను మెయిన్ క్యాంపస్గా సూచిస్తాం. అది టాప్ మోస్ట్లో ట్రెండింగ్లో ఉన్న క్యాంపస్, టాప్ వన్గా సూచించవచ్చు. తర్వాత నెక్స్ట్ అమృతపురి క్యాంపస్ కూడా బాగుంటుంది. మరి ఇదే కాకుండా బెంగళూరు క్యాంపస్ కూడా ఇప్పుడు కొంత ట్రెండింగ్లోకి వచ్చింది. ఇది మూడో క్యాంపస్. తర్వాత చెన్నై చెన్నై క్యాంపస్ కూడా ఉంది. తర్వాత మన ఏపీలో అమరావతి, తెలుగు రాష్ట్రాల్లో అమరావతిలో కూడా మనకు ఈ యొక్క అమృత క్యాంపస్ను ప్రారంభం చేశారు. మరి అదే కాకుండా ఫరీదాబాద్లో కూడా ఉంది. ఇంకా రెండు ఇన్స్టిట్యూషన్స్ మనకు రీసెంట్లీగా ప్రారంభమైనట్టు ఉంది. కోచిలో కానీ మైసూర్లో కానీ అవి అంత ప్రాధాన్యత సంతరించుకోలేదు. ప్రధానమైన బ్రాంచెస్ మాత్రం ఇవి కోయంబత్తూరు, అమృతపురి, బెంగళూరు, చెన్నై, మీకు అమరావతి కూడా తెలుగు రాష్ట్రాల వరకు అయితే బాగానే ఉంటుంది. ఈ ఐదు బ్రాంచెస్లో మీరు ఎలాంటి ఆలోచన లేకుండా మీకు ఎంట్రన్స్ ద్వారా వచ్చిన మెరిట్ ద్వారా మీకు ఫీజులో కూడా రాయితీ ఇస్తారు. ఈ ఫీజు రాయితీ పొందిన అభ్యర్థులు కేవలం ఫస్ట్ ఇయర్ వరకే రాయితీ ఇస్తారు. తర్వాత కనుక మీరు ఆ రాయితీ పొందాలనుకుంటే కంపల్సరీ మీకు ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్లో ఎయిట్ ఎబో సీజీపీఏ కనుక మీకు వచ్చి ఉంటేనే మీకు ఆ యొక్క డిస్కౌంట్ రాయితీ అనేది కంటిన్యూ అవుతుంది. మరి దీనికి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, జేఈ ద్వారా ప్లస్ ఈ యొక్క అమృత ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ద్వారా రెండు విధాలుగా నింపుతారు సెవెంటీ థర్టీ పర్సెంట్లో. దాంట్లో ప్రధానంగా జేఈకి సంబంధించి మీరు మంచి పర్సంటేజ్ సాధించినా డైరెక్ట్గా అమృతలోకి అడ్మిట్ అవ్వచ్చు. దానికి సంబంధించి కూడా అప్లై చేసుకుని సెపరేట్గా అప్లై చేసుకోవచ్చు. తర్వాత అమృత ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా కూడా మీరు రాసి మంచి పర్సంటేజ్ పొందినట్లయితే మీ పర్సంటేజ్ ఆధారంగా ఇక్కడ మనకు స్లాబ్స్ ఉంటాయి. మీకు వచ్చిన పర్సంటేజ్ ఆధారంగానే స్లాబ్స్ మీకు అలాట్ చేయబడతాయి. మీకు మంచి స్లాబ్లో సీట్ రావాలంటే మీకు మంచి పర్సంటేజ్ ఉన్న వరకు మంచి స్లాబ్లో వస్తుంది. మరి స్లాబ్ ప్రకారం మీకు ఫీజు కూడా నిర్ణయించబడుతుంది. Slab one two three four ఇలా స్లాబ్స్ ఉంటాయి. ఈ స్లాబ్లో నిర్ణీతంగా స్లాబ్ స్లాబ్కి ఫీజు అనేది కొంత పెరగడం జరుగుతుంది. నియర్లీ రెండు లక్షల నుంచి ఆరు లక్షల వరకు, రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరున్నర లక్షల వరకు మీకు ఫీజు ఉంది. అంటే మనకున్న జనరల్ దాని ప్రకారం వన్ ఫిఫ్టీ ఫస్ట్ స్లాబ్లో ఉన్నట్టుంది, next two lakhs above second దాంట్లో ఉన్నట్టుంది, తర్వాత ఫోర్ ల్యాక్స్ వరకు థర్డ్ స్లాబ్లో, సిక్స్ ల్యాక్స్ వరకు ఫోర్త్ స్లాబ్లో. అంటే మీ యొక్క ర్యాంకును బట్టి, మీ యొక్క పర్సంటేజ్ని బట్టి మీకు ఏ స్లాబ్లో సీట్ వస్తుందో కూడా మీకు తెలిసిపోతుంది. మరి కొంతవరకు ఆర్థికంగా భారమైనప్పటికీ ఇదొక మంచి యూనివర్సిటీగా పేరుంది కాబట్టి మీరు జాయిన్ అవ్వాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. చాలామంది మరి తప్పకుండా అమృత యూనివర్సిటీ అప్లై చేయాలా సార్ అడుగుతున్నారు. మీరు ఎవరైతే జేఈ కాకుండా ఎంసెట్ కాకుండా అప్లై చేయాల్సిన యూనివర్సిటీలో అమృత యూనివర్సిటీ కూడా ఒక ప్రధానమైన యూనివర్సిటీ. వెల్ డిసి ఓవర్ డిసిప్లిన్ ఉంటుందని కూడా కొందరు పేరెంట్స్ అంటున్నారు. అంత ఓవర్ డిసిప్లిన్ ఏం లేదు. ఒకప్పుడు ఉన్నా ఇప్పటికీ కొంతవరకు ప్రాధాన్యత తగ్గింది. ఇప్పుడు డిసిప్లిన్ పరంగా మరీ ఓవర్ డిసిప్లిన్ ఏం లేదు. ఖచ్చితంగా ఒక మంచి పర్ఫార్మెన్స్ మాత్రం కలిగి ఉంది. కొంత డిసిప్లిన్ కూడా ఇంజనీరింగ్లో పూర్తి స్వేచ్ఛ ఉంటే కూడా అంత పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు. కాబట్టి ఇది పర్వాలేదు. విద్యార్థులను కొంతవరకు మంచిగా మొబిలైజ్ చేసి వారికి స్కిల్స్ నేర్పించి మంచి బ్రాంచెస్ కూడా వీళ్ళు కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్, నూతన బ్రాంచెస్ కూడా చాలా వరకు ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్లో ఇంప్లిమెంట్ చేశారు. కాబట్టి తప్పకుండా మీరు ఈ అమృత సంబంధించి అప్లై చేయాల్సిందిగా మీకు కోరడం జరుగుతూ ఉంది. దీనిలో చాలా వరకు కొన్ని స్పెషలైజ్డ్ బ్రాంచెస్ కూడా మీకు ఈ బ్రాంచెస్లో ఈ యొక్క వివిధ బ్రాంచ్ల్లో మీకు స్పెషలైజ్డ్ బ్రాంచెస్ ఉన్నాయి. దానికి సంబంధించి కూడా మీకు అడ్మిషన్ టైంలో ఏ కాలేజ్ ఏ బ్రాంచ్లో ఏ మనకు బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడ బ్రాంచ్ ట్రెండింగ్లో ఉంది, దానికి సంబంధించిన అడ్మిషన్ షెడ్యూల్ వచ్చినప్పుడు మీకు ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా మీకు ప్రయారిటీ ఆర్డర్ ఇవ్వబడుతుంది. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది అమృతకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. Thank you.